విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి లోకం మాధవి నామినేషన్ దాఖలు చేశారు. వేలాదిగా తరలి వచ్చిన అభిమానులు, మూడు పార్టీల నేతలు, కార్యకర్తల నడుమ నిర్వహించిన ర్యాలీలో పాల్గొని మాధవి నామినేషన్ దాఖలు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గంలో ఈరోజు ఎన్డీఏ కూటమి నుంచి లోకం మాధవి అయితే నామినేషన్ వేయడం జరిగింది. అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ కార్యక్రమానికి వేలాది మందిగా కూడా కార్యకర్తలు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం ముఖ్యంగా రామతీర్థాల్లో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కూడా ఈ నామినేషన్ వేయడానికి అయితే భారీ ర్యాలీగా రావడం జరిగింది. ఈ జనసందోహాల మధ్య ఈరోజు నామినేషన్ వేసిన అనంతరం లోకం నాగమాధవి గారు మనతో మాట్లాడతారు. మేడం గారు చెప్పండి, ఈ రోజు ఉన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో చూస్తుంటే ఇప్పటికే చాలా మీకు ఒక అంచనా అయితే రావడం జరుగుతుంది. ఏమనిపిస్తుంది ఈరోజు కార్యక్రమం?
ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గ అభివృద్ధి నాతోనే సాధ్యమని ప్రజలందరూ ఈరోజు నమ్ముతున్నారు. ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చినా, రైతన్నను ఆదుకున్నా, అలాగే యాదవులను ఆదుకున్నా, అలాగే యాత షరాబుల్ని ఏ వర్గానికి చెందిన వృత్తి వర్గాలకు చెందిన ప్రజల్ని చూసినా కూడా పెద్దపీట వేస్తూ మాకు ఖచ్చితమైన ఆదరణ ఇచ్చే వ్యక్తి మా లోకం మాధవి గారని ఈరోజు ప్రజలు మరొకసారి నాకు చెప్పినట్టుగా అనిపించింది.
అంటే మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి. ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితులు మీకు అంటే మెజార్టీ ఎంతవరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి? గెలుపు అంటే మీ అభిప్రాయం ప్రకారం మీ పార్టీకి ఉన్నటువంటి ఆదరణ చూస్తుంటే గెలుపు అయితే ఖచ్చితంగా గెలుపు ఉంటుందని తెలుస్తుంది. మెజార్టీ మీరు ఎంత ఆశిస్తున్నారు?
ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు, పెద్దపీట వేస్తున్నారు, నాయకులందరూ కూడా వెన్నంటే ఉండి నడిపిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా భారీ మెజారిటీ వస్తుందని నేను ఆశిస్తున్నాను.
ప్రత్యేక ఎజెండా ఏముంటుంది?
ప్రత్యేక ఎజెండా ఏమీ లేదండి. ప్రజల ఎజెండా, ప్రజల తాలూకా అభివృద్ధి ఎజెండా, ప్రజల తాలూకా శ్రేయస్ ఎజెండా, ప్రజల్ని అరాచకానికి గురి చేస్తున్న ఈ నాయకుల నుంచి వాళ్ళని విముక్తి చేయడం ఎజెండా. ఇవి ఎజెండాలు మాకు.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఈరోజు నామినేషన్ కార్యక్రమం జరిగిందో పూర్తిగా పండగ వాతావరణంలో జరిగిందని చెప్పుకోవచ్చు. దాదాపు 3.5 కిలోమీటర్ల మేర సాగినటువంటి భారీ ర్యాలీలో మన లోకం నాగమాధవి అయితే ఈరోజు భారీగా ర్యాలీతో వచ్చి అయితే నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా తమ ప్రత్యేకమైన దృష్టిని నియోజకవర్గం అంటే ఇప్పటికే ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వెళ్తూ మూడు పార్టీల కూటమితో కూడా ఉన్నటువంటి ఆదరణ అభిమానంతో ప్రజలైతే ఖచ్చితంగా మా కూటమిని గెలిపిస్తారని చెప్పి ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మసూద్ రెడ్డితో రాజు, inews.